గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. అఖండ దీపం రోజు పెట్టాలంటే నియమాలు ఏమిటి అని అడుగుతున్నారు. ఈ వీడియోలో అసలు అఖండ దీపం పెట్టడం వలన మనం పొందే బెనిఫిట్స్ గురించి, మనకేం ఉపయోగము అనే విషయం గురించి తెలుసుకుందాం. అఖండ దీపం పెట్టుకోవాలనుకున్న వాళ్ళండి, ఏవో కోరికల కోసం కొద్ది రోజులు అఖండ దీపం పెట్టేస్తే కోరికలు తీరుతాయి అనే ఉద్దేశంతో పెట్టడం ముందు మానేయండి. పరమాత్ముడు ఉన్నాడు, ఇంట్లో చక్కగా స్థాపన చేసుకున్నాము స్వామిని. ఆ స్వామి ముందు ఎప్పుడూ కూడా దీపం వెలుగుతూ ఉండాలి అనే ఒక సద్భావనతోటి అఖండ దీపం పెట్టడం అలవాటు చేసుకో. ఒక విషయం తెలుసా అంటే, కోరికతోటి చేస్తే తీరితే ఆ కోరిక తీరుతుంది, లేదంటే తీరదు. కానీ నిష్కామభావంతో పరమాత్మ ప్రీత్యర్థం చేస్తాం చూసారు, అసలు మనం ఎక్స్పెక్ట్ కూడా చేయని కొన్ని, అసలు మనము మర్చిపోయిన కోరికలన్నీ తీరుతాయండి. అలాంటి అద్భుతాలు జరుగుతాయి. నేను అనుభవంతో చెప్తున్నాను. చక్కగా అఖండ దీపం పెట్టుకోవాలనుకున్న వాళ్ళు ఒక మీ మీ శక్తిని అనుసరించి ఒక ఇత్తడి కుంది, లేదంటే మట్టితో చేసిన ప్రమిదతోడైనా సరే అఖండ దీపం చక్కగా 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తి చేసుకొని వేసుకొని నూనె వేసేసి వెలిగించుకొని పెట్టుకోవచ్చు. అఖండ దీపము మధ్యలో కొండెక్కుతుంది అనుకోండి, అయ్యో కొండెక్కిందని ఆరాటపడాల్సిన అవసరం లేదు. కొండెక్కుతుంది, చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళి ఆ ఒత్తిని నలిపి మరలా వెలిగించి నమస్కారం చేసుకోండి. ఇంకొకసారి దీపం వెలిగించే అవకాశం నాకు వచ్చింది అని ఆనందించాలి కానీ దీపము కొండెక్కింది అని బాధపడకూడదు. ప్రతి విషయాన్ని కూడా మనం పాజిటివ్గా తీసుకోవాలి. పొడుగ్గా ఉండే ఒత్తిని నలిపి వేస్తాము, 3-4 రోజులకు ఆ ఒత్తి చిన్నదైపోతుంది కదా. అప్పుడు ఆ ఒత్తి వెలుగుతూ ఉండగానే ఇంకొక ఒత్తి బాగా పొడుగ్గా ఉండేది 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తిలాగా చేసుకొని దాన్ని అందులో ముంచేసి సన్నగా నలిపి ఆ ఒత్తి వెలిగించి ఈ చిన్న ఒత్తిని పక్కకు జరిపి ఆ ఒత్తిని అక్కడ ప్రతిష్ఠించి ఆ పక్కకు జరిపిన ఒత్తిని తీసుకొని ఒక చిన్న మట్టి ప్రమిదలో వేసేసి అలా పక్కన లేదంటే తులసి కోటలోని పెడితే కాసేపటికి అది కొండెక్కుతుంది. ఎప్పుడైనా అనుకోకుండా ఊరెళ్ళాల్సి వస్తుంది, ఒక 4 రోజులు ఇంటికి తాళం పెట్టాలి. మరి అప్పుడు ఎలాగా అంటే ఏమీ పర్వాలేదు, మీరు అఖండ దీపము చిన్నది కొంచెము మీకు ప్రమాదం ఏమీ లేదు అనుకుంటే కొంచెము వెలిగించేసేసి నమస్కారం చేసి వెళ్ళండి. నూనె చాలా కొద్దిగా ఉంచేసి వెలిగించి నమస్కారం చేసేసి మీరు వెళ్ళండి. వెళ్ళిన తర్వాత కొద్దిసేపటికి ఆ నూనె క్షయమైపోయేసేసి దీపం కొండెక్కుతుంది చాలు. దయచేసి ఊరు వెళ్ళాలి 4 రోజులు అనుకునే వాళ్ళు అఖండ దీపం నిండా నూనె పోసేసి దీపం వెలిగించి వెళ్ళకండి. అంటే ఇంటి పరిస్థితి చెప్పలేం కదా, గబాలు ఏదైనా సరే దీపం వెలుగుతూ ఉండగా ప్రమాదం జరగవచ్చును. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలండి. అఖండ దీపం పెట్టాలంటే తలస్నానం చేయాలంటే అవసరం లేదు. మహిళలు వారానికి ఒక్కసారి తలస్నానం చేస్తే సరిపోతుంది. మామూలుగా చక్కగా స్నానం చేసేసి దీపారాధన చేసుకోవచ్చు. అఖండ దీపం అంటే అసలు కొండెక్కకుండా నిరంతరము ఆ దీపాన్ని అలా కాపాడటము అని కాదండి అర్థం. అది ఏ ఇంట్లో కూడా సంభవం కాదు. దీపం ఎన్నిసార్లు కొండెక్కినా మరలా వెలిగించుకుంటూ నిరంతరము ఎప్పుడు చూసినా పరమాత్మ సన్నిధానంలో దీపము వెలుగుతూ ఉండాలి. అది అఖండ దీపం అంటే. ఇంట్లో ఇంతవరకే నియమం. లేకపోతే అఖండ దీపం అలా పెట్టేసి దాని చుట్టూ ఏదో పోతో డెకరేషన్ చేసేసి హమయ పెట్టేశారని నమస్కారం చేసి వెళ్ళిపోవడం కాదు. అఖండ దీపం పెట్టినప్పుడు మనకి ఎప్పుడు బెనిఫిట్స్ కలుగుతాయంటే కాస్త ఖాళీగా ఉన్నప్పుడు ఆ దీపం సన్నిధిలో కూర్చోవాలి.
ఒక 5 నిమిషాలు ఉదయము, మధ్యాహ్నం వేళకు తీరికగా ఉంటే కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి ఒక 5 నిమిషాలు, సాయంత్రం వేళ కాసేపు దీపం సన్నిధిలో కూర్చొని ఆ దీపాన్ని చూస్తూ ఉండాలి. దీపం సన్నిధిలో ఆ దీపం వెలుతురులో ఆ పరమాత్మను చూస్తూ ఉండాలి. దానివల్ల ఏమవుతుందంటే దీపాన్ని అలా చూడటం వల్ల ధ్యానం బాగా చేయగలుగుతాము, ఏకాగ్రత బాగా కుదురుతుంది, మతి మరుపు తగ్గుతుంది, నిద్ర బాగా వస్తుంది. ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. ఆ విధంగా దీపారాధనను మనం సద్వినియోగం చేసుకొని మన ఆరోగ్యాన్ని కూడా మానసికంగాను శారీరకంగాను బాగు చేసుకోవాలి. దీపాన్ని కాసేపు అలా దర్శించడం వల్ల ఏమవుతుందంటే కంటి చూపు చాలా స్థిరంగా ఉంటుంది. కొంచెం కంటి మసకలు అవి ఉంటే కూడా పోతాయి అన్నమాట దీపాన్ని అలా దర్శించడం వల్ల. మరి రెప్పలు అరపకుండా అలా గంటలు గంటలు చూడటం కదండి, కాస్త రెప్పలు అరుపుతూనే ఏదో ఒక 3 నిమిషాలు 4 నిమిషాల నుండి బిగిన్ చేసేసి కాస్త దీపం సన్నిధిలో కూర్చొని దీపాన్ని చూస్తూ ఉండాలి. అలా చూడటం వలన మానసిక ఒత్తిడి, అలజడి తగ్గి ప్రశాంతంగా ఉంటుంది. ప్రశాంతంగా ఉన్నప్పుడు మంచిగా ఆలోచన చేయగలుగుతాము, మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతాము. మంచి నిర్ణయాలు తీసుకుంటే జీవితంలో ఫెయిల్ అవ్వడము అనేది ఉండదు. దీపదర్శనం చేయాలి అంటారు. ఎందుకు దీపదర్శనం చేయాలి? మనకి ఇప్పుడు లైట్లు అన్నీ ఉన్నాయి కదా, ఎందుకు మనకి దీపంతో అవసరం ఏముంది అంటే ఎన్ని లైట్లు ఉన్నా కూడా దీపదర్శనం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది, మానసికంగా ఆనందం కలుగుతుంది, ఒత్తిడి తగ్గుతుంది, మంచి ఆలోచనలు వస్తాయి, ఏకాగ్రత కలుగుతుంది, చక్కగా ధ్యానం కుదురుతుంది. ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా ఇంట్లో అఖండ దీపం ఉంచే వాళ్ళు చక్కగా పొందాలి. కాస్త దీపం సన్నిధానంలో కూర్చొని మంచి మంచి అలవాట్లు చేసుకోవాలి. పరమాత్మ సన్నిధిలో దీపం ఉంచడం లక్ష్మీప్రదం కాబట్టి అఖండ దీపం ఎప్పుడూ ఉంచడం వలన లక్ష్మీ ప్రాప్తి కూడా కలుగుతుంది. ఖచ్చితంగా ఇంట్లో అన్నీ కూడా శుభాలు జరుగుతాయి, ఏం చేసినా శుభ ఫలితాలు కలుగుతాయి. ఇంతకు మించి నేను అద్భుతాల గురించి ఎప్పుడూ మాట్లాడను. ఖచ్చితంగా అఖండ దీపం ఉంచడం వలన శారీరకంగాను మానసికంగాను ఆరోగ్యం బాగుంటుంది, శుభం కలుగుతుంది, లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది, పరమాత్మ అనుగ్రహానికి పాత్రులవుతారు. పీరియడ్స్ ఉన్నప్పుడు ఎలాగూ 5 రోజుల పాటు ఇహ దీపారాధన ఉండదు, ఏమీ ఇబ్బంది లేదు. ఏదైనా ఊరెళ్ళినా అనుకోని పనిపడి వెళ్ళాల్సి వచ్చినా కూడా దీపారాధన ఉండదు, ఏమీ ఇబ్బంది లేదు. మాంసాహారం తీసుకునే వాళ్ళు కూడా దీపం, అఖండ దీపం ఎప్పుడు కూడా పెట్టుకోవచ్చు. కొండెక్కితే కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి వెలిగించవచ్చు, ఏమీ కాదు. రకరకాల స్తోత్రాలు పారాయణాలు చేయాలి, రకరకాల పూజలు వ్రతాలు చేయాలి అనుకునే వాళ్ళు మాంసాహారం గురించి కాస్త నియమాలతో ఆలోచించాలి కానీ దీపం వెలిగించడానికి అంత ఆలోచన ఏమి అక్కర్లేదు. కాస్త స్నానం చేసి శుచిగా ఉంటే సరిపోతుంది. ఎప్పుడైనా కుంది లేదా ప్రమిద కడగాలనుకోండి, అప్పుడు వేరే ఇంకో చిన్న దీపం వెలిగించి భగవంతుడి సన్నిధిలో ఉంచి ఈ దీపం తీసి చక్కగా పీతాంబరతోటి అలాగా వాష్ చేసి తర్వాత మరలా అందులో చక్కగా నూనె వేసి వత్తి వేసి అది వెలిగించి ఈ చిన్న దీపం తీసుకుని తులసి కోట దగ్గర పెట్టేయాలి. ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటించుకుంటూ అఖండ దీపం పెట్టుకుంటే ఇంట్లో చాలా ప్రశాంతంగా ఉంటుంది, సుప్రదంగా ఉంటుంది, లక్ష్మీప్రదంగా ఉంటుంది. అలాగే ఆర్థిక సమస్యలు తీరడానికి ఏం చేయాలి అని అడుగుతున్నారు. నేను ఎన్నో వీడియోస్ చేశానండి, అయినా కూడా తరచుగా కామెంట్ సెక్షన్లో నన్ను ఈ విషయం అడుగుతున్నారు. ఆర్థిక సమస్యలు తీరాలంటే కేవలం పూజల వల్ల మాత్రమే తీరవండి, మనం కూడా పురుష ప్రయత్నం చేయాలి. ఎప్పుడైనా సరే ఏదైనా ఆర్థిక సమస్య కష్టం వచ్చినప్పుడు అప్పుడే మనం ఇంకా ప్రశాంతంగా ఉండాలి. ఎంత ప్రశాంతంగా ఉంటే అంత మంచి ఆలోచనలు వస్తాయి, సమస్యకు పరిష్కారాలు దొరుకుతాయి. మనం కుంగిపోయి ఒత్తిడికి గురయ్యి అప్సెట్ అయిపోయామనుకోండి, ఉన్న కష్టాలు జరగ ఇంకాస్త కష్టాలు పెంచుకుంటాం. ఒక పుస్తకం పెన్ను తీసుకుని ఆలోచన చేసుకోవాలి, మనం ఏం చేశాము, ఏ పొరపాట్లు చేశాము, ఏ తప్పులు చేశాము, ఎందుకు మనకి కష్టాలు వచ్చాయి, ఎందుకు ఇలాంటి సమస్యలు వస్తున్నాయి, ఎవరి వైపు దోషం ఉంది, ఇది మనం కూలంకషంగా తెలుసుకోవాలి. ఎంతసేపటికి ఎదుటోళ్ళను బ్లేమ్ చేయకుండా మన వైపు నుండి దోషాలు ఏమున్నాయి, మనం ఎలాంటి తప్పులు పొరపాట్లు చేస్తున్నాం అనేది కూడా చక్కగా ఆత్మవిమర్శ చేసుకొని ఆ దోషాలని బలహీనతలను సవరించుకోవాలి. ధనము ఉన్నదేదో కాస్త జాగ్రత్తగా కనీస అవసరాలు ఖర్చు పెట్టుకుంటూ కాస్త పొదుపు చేసే ప్రయత్నం చేయాలి. మన వల్ల అయినంత, మనం చదువుకున్నంతలో, మనకు ఉన్నంతలో, మనం ఏదైనా సరే మనకు అవకాశం ఉన్నంతలో చేసి 4 రూపాయలు సంపాదించగలమా అనే అవకాశాల కోసం ఖచ్చితంగా మనము 100కి 100% దృష్టి పెట్టి ప్రయత్నం చేసి ఏదో ఒక ప్రయత్నాన్ని మనము సఫలీకృతం చేసుకొని 4 రూపాయలు సంపాదించే ఆలోచన చేయాలి, ధర్మబద్ధంగా, న్యాయంగా, నిజాయితీగా. ఈ ఆలోచనలన్నీ కూడా కలిసి రావాలంటే చక్కగా సదాలోచనలు చేయాలి, ప్రయత్న లోపం లేకుండా ప్రయత్నం చేసుకోవాలి, ఏదో ఒక ఉపాధి అవకాశాన్ని పొందాలి, మరలా మన పరిస్థితులను చక్కబెట్టుకోవాలి. మనము ప్రయత్నం చేస్తున్నాము, 99% మనం ప్రయత్నం చేస్తున్నాం కదా, 1% పరమాత్మ అనుగ్రహం కలగాలి. పరమాత్మ అనుగ్రహం లేనిది మనం ఎంత ప్రయత్నం చేసి పాకులాడినా కూడా ఏదో ఒక విధంగా వెనక అడుగులు వేస్తాము, ముందుకు అడుగులు వేయలేము. కాబట్టి పరమాత్మ అనుగ్రహం ఇక్కడ అవసరమవుతుంది. దానికోసం ఏం చేయాలి? మనకున్నంతలోనే ఒక ముద్ద ఆకలేసిన వాడికి పెట్టాలి. మనకున్నంతలోనే కాస్త గడ్డి పరకలు గోమాతకు వేసి నమస్కారం చేయాలి, గోసేవ చేయాలి. అలాగే చక్కగా ఇంట్లో ధర్మబద్ధమైన మనసుతోటి సదాచారాన్ని పాటిస్తూ ఉండాలి. బద్ధకంగా, లేజీగా ఏవి పడితే అవి కట్టుకొని ఎలా పడితే అలా ఉంటూ ఇష్టం వచ్చినట్టు ఫోన్లో మాట్లాడుకుంటూ వాళ్ళని వీళ్ళని తిడుతూ గాసిప్స్ మాట్లాడుకుంటూ ఇవన్నీ ఏమిటంటే దరిద్రానికి సంకేతం. ఇవన్నీ అసలు చేయకూడదు. ఇలా చక్కగా ఉంటూ మీకు వచ్చిన తేలికైన ఏదో ఒక లక్ష్మీ స్తుతి చదువుకోండి. కనకధార పెద్ద స్తోత్రము, ప్రతిరోజు అదే చదవాలని లేదు. మీకు అంత సమయం ఉండి చదువుకోవాలనుకుంటే 3 సంధ్యలలో ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రము కనకధార చదువుకోవచ్చు. లేదా లక్ష్మీ అష్టోత్తరం ఉంది, అది చదువుకోవచ్చు. లక్ష్మీ అష్టోత్తర శతనామావళి స్తోత్రం ఉంది, అది చదువుకోవచ్చు. లేదా లక్ష్మీ అష్టకం ఉంది, చాలా చిన్నది. నమస్తేస్తు మహామాయే శ్రీ పీఠేశ్వర పూజితే శంఖ చక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే, ఇలాగా 8 శ్లోకాలు ఉంటాయి. అది ఇంద్రుడు పాడాడట, అమ్మని ఇంద్రుడు స్తోత్రము చేశాడట. కింద ఫలశ్రుతిలో ఆ విషయం రాసి ఉంటుంది, చాలా తేలిగ్గా ఉంటుంది. దాన్ని కూడా అనుసంధానం చేసుకోవచ్చు. కనకధారే చేయాలి, అదే శక్తివంతమైనది అనకూడదు. కనకధార చేసేంత సమయం ఉన్నవాళ్ళు అది చేయవచ్చును. లేదంటే ఇంకా చాలా లక్ష్మీ స్తోత్రాలను ఏదో ఒకటి తీసుకోండి. మీ పరిస్థితిని బట్టి పెద్దదో చిన్నదో, పెద్ద స్తోత్రం అయితే చాలా ఫలితం వస్తుంది, చిన్న స్తోత్రం అయితే ఫలితం తక్కువ అని దయచేసి కొలతలు కొలవడం మానేయాలి. మనము చక్కగా మనం స్వయం కృషి, మన పురుష ప్రయత్నం చేస్తూనే అమ్మవారి పాదాలు పట్టుకోవాలి. ఆ మహాలక్ష్మీదేవి పాదాలు పట్టుకొని ఏదో ఒకటి ఒక స్తోత్రం మీద మనసు పెట్టండి, 10 స్తోత్రాలు వద్దు, ఏదో ఒక చిన్న స్తోత్రమైనా పర్వాలేదు. శ్రద్ధ పెట్టి మన పని మనం ధర్మము కర్తవ్య లోపం లేకుండా చేస్తూనే పారాయణం రోజుకు ఒకసారో, లేదంటే ఉదయము సాయంత్రము, లేదంటే ఉదయం మధ్యాహ్నం సాయంత్రము మీ మీ సమయాన్ని బట్టి ప్రశాంతమైన మనసుతోటి కూర్చొని దృష్టి పెట్టి అమ్మని ప్రార్థించి లక్ష్మీ స్తుతి చేసుకోవడం వలన సత్వరం ఫలితం కలుగుతుంది. ఎన్నాళ్ళు చేయాలి అంటారేమో, ఏమిటి 8 శ్లోకాలను ఒక చిన్న లక్ష్మీ అష్టకము ఎన్నాళ్ళు చేస్తే మాత్రం ఏమిటి? చేసుకోండి, ఎంతసేపు పడుతుంది? కరెక్ట్గా 1.5 నిమిషం పడుతుంది లక్ష్మీ అష్టకం నోటికి వస్తే చదవడానికి. ఒక నిమిషంలో కూడా చదివేస్తారు. గుర్తుంచుకోవాలి, మన ప్రయత్నాలు మనం చేయకుండా వదిలేసి ఏదో ఈ స్తోత్రాలు 24 గంటలు కూర్చుని పారాయణం చేస్తాను, ఆ పూజలు చేస్తాను, ఈ వ్రతాలు చేస్తాను, ఆ గ్లాసులో నిమ్మకాయ వేసి పెడతాను, వాకిలికి ఏవో ఆకులు తీసుకొచ్చి కడితేను, ఈ ముగ్గేస్తాను, ఆ పసుపు కుంకాలు వేస్తాను, పనులు అవుతాయి అనేది తప్పు. అలా పనులు అయితే పని అయితే ఈ సంసారంలో ఎవ్వడో పని చేయడు. వాకిలి దగ్గర పసుపు కుంకాలు రాసుకుంటూ కూర్చుంటారు. వాకిలి దగ్గర పసుపు కుంకాలు రాసుకోవడం, తోరణాలు కట్టుకోవడం ఇది మన సాంప్రదాయం, సత్సాంప్రదాయము. దాన్ని మనం ఎలాగో పాటించుకుంటాం. కానీ ఖచ్చితంగా మనకి కష్టాలు తీరి సమస్యల పరిష్కారం అయ్యి మన కుటుంబం సుఖంగా ఉండాలంటే కష్టపడాలి. కష్టపడందే ఏది రాదు, గుర్తుంచుకోండి. కష్టపడి ప్రయత్నం చేస్తూ, కష్టపడి పని చేస్తూ, ఈ కష్టానికి తగ్గట్లుగా ఈ కష్టం ఎక్కడ నష్టపోకుండా, మేము దెబ్బ తినకుండా మమ్మల్ని రక్షించి మా కుటుంబాన్ని కాపాడమ్మా అని అప్పుడు ఆ మహాలక్ష్మీదేవి పాదాలు పట్టుకుంటే మీ కష్టానికి ఆ జగన్మాత మహాలక్ష్మి అనుగ్రహము తోడయి చక్కటి ఫలితాలు కలుగుతాయి. ధర్మశాస్త్రాలన్నీ కూడా ఇవే చెప్తున్నాయండి. ఏదో మీరు కూర్చొని ఈ స్తోత్రం ఒక 40 రోజులు చదివేసేయండి, ఏవో అద్భుతాలు చదివి ఆకాశంలో నుండి ఉసిరికాయలు రాయి పడతాయని నేను చెప్పను. శంకరాచార్య స్వామి వరకు రాళ్ళు పడ్డాయంటే ఆ మహాత్ముడి పరిస్థితి వేరు. వారితోటి మనం సమానమా అలా అనుకుంటామా చెప్పండి? కలలో కూడా అలా అనుకోకూడదు. మనం ఏదో అజ్ఞానులము, మన సాధన అంతా, మనమెంత, మన బ్రతుకులంతా. రెండోది, ఆ మహాత్ముడు శంకరులు ఇంకెవరో పేదరాలను అనుగ్రహించడం కోసం ఉసిరికాయల వర్షం కనిపించాడే గాని తన కోసమా చెప్పండి? మనము కళ్ళలో కూడా ఇంకొకరి కోసం అంత ప్రయత్నం చేయాలనుకోము. ఆ కురిసే ఉసిరికాయలన్నీ మన ఇంట్లో మన కోసమే కురవాలనుకుంటాం. కాబట్టి మనకి ఆ మహాత్ముడికి ఎంతో తేడా ఉంది. కాబట్టి మనం ఖచ్చితంగా మన కర్మ పురుషార్థం మనం చేస్తూనే మహాలక్ష్మీదేవికి స్తోత్రము చేయాలి, ప్రార్థన చేయాలి, ఆ అమ్మవారి పాదాలు పట్టుకోవాలి. ఇంకొక విషయము, లక్ష్మిని ఇప్పుడు కూడా నారాయణుడితో కలిపి ఆరాధించాలి, ఒక్కదాన్ని ఆరాధన చేయకూడదు. ఒక శక్తి సాంప్రదాయంలో ఆరాధన చేసుకుంటారు కానీ మామూలుగా జనరల్గా లక్ష్మీదేవికి పూజ చేయాలంటే నారాయణుడితో కూడిన లక్ష్మీదేవికి పూజ చేయాలి. నారాయణుడికి నమస్కారం చేయండి, ఆ వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసి గోవిందా అనంది లక్ష్మీదేవి అనుగ్రహం కలగదు. అసలు ఆమె ఉండేదే స్వామి వక్షస్థలంలోనూ స్వామి పాదాల దగ్గర. కాబట్టి ఆ స్వామిని మనము ప్రేమించినది, స్వామి పట్ల భక్తి లేనిది, స్వామి పాదాలు ఆశ్రయించినది లక్ష్మీ కటాక్షం కలగదన్న విషయం కూడా గుర్తుంచుకోవాలి. ఈ వీడియో మీకు చక్కగా ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ఇంకేమైనా సందేహాలున్నా సలహాలున్నా దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.